మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముందుగా మీ అందరికీ. ఇవాళ అయితే నేను గారెలు చూపిస్తున్నాను మినపగుళ్ళతో. మొన్న చెప్పాను కదా అంతకుముందు 2 డేస్ బ్యాక్ వీడియోలో, మినపప్పు అయితే స్మూత్గా వస్తే గుళ్ళు అయితే రావు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అదేం లేదు, పప్పు ఎంతసేపు మినపప్పు ఎంతసేపు నానబెడతారో మినపగుళ్ళు కూడా అంతసేపే నానబెట్టాలి. అంతసేపు నానబెడితే గారెలు బాగానే వస్తాయి. నేనైతే కొంచెం చిన్న అల్లం ముక్క దంచుకొని తీసుకున్నాను. ఈ గ్రైండర్ వేసేటప్పుడు నాకైతే ఒక జోకు గుర్తొచ్చింది. అంటే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు. మా మామయ్య గారు గ్రైండర్ వేస్తున్నారు. అంటే మా అత్తగారికి కొంచెం గ్రైండర్ ఉంటుంది, పెద్ద గ్రైండరు. బయట పిండిలు వేస్తారనమాట. బయట ఇడ్లీ పిండి, అట్టు పిండి అవి అయితే పట్టిచ్చిస్తారు. ఆల్రెడీ మా మామయ్య గారు ఇద్దరిది అయితే ఆడిచ్చేసి ఇచ్చేశారు. ఇంకోటనంలోనే సరే మామయ్య గారు ఆయన తీయటం అసలు నాకు రాదు గ్రైండర్ వేయటం, అస్సలు రాదు. ఆయన ఎలా తీస్తున్నారో అదే కదా, ఇంకా సింపులే కదా అని నేను తీస్తాలే మామయ్య గారు అని అన్నాను. సరే అమ్మ తీస్తావా అని ఆయన పాపం పక్కకి వెళ్ళిపోయారు. ఇడ్లీ పిండి తీస్తే మనం రోలు కడిగి నీళ్ళు తీస్తాం కదా, అదే అట్టు పిండిలో తీస్తాం కదా, అలాగే ఇడ్లీ పిండికి తీసాను నేను, నాకు తెలియక. మామయ్య గారు వచ్చి ఏంటి నీళ్ళు అంటే తీసాను, రోలు కడగాలిగా అడుగునా అంటే ఆయన అయితే పడి పడి నవ్వారు. చిన్న చిన్న ఇన్సిడెంట్ మన లైఫ్లో వాళ్ళు చనిపోయినా కానీ అవి మర్చిపోలేము అనమాట. ఇప్పుడు నేను ఆ గ్రైండర్ వేస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది అనమాట. ఇడ్లీ పిండి గ్రైండర్ వేసాక నీళ్ళు కడగరు, ఓన్లీ అట్టి పిండికే కడుగుతారు. పిండి అయితే నలిగిపోయింది. చిన్న చిన్న ఎంతలైనా తీపి గుర్తులు. దాంట్లో అయితే ఒక 4 5 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, ఒక పచ్చిమిరకాయ, జీలకర్ర వేసుకొని మొత్తం ఇలా కలిపేసేసుకోండి. ఇదైతే గ్రైండర్ వేసాక పిండి ఎమ్మంటనే వేయకూడదండి. ఎమ్మంటనే వేస్తే గట్టిస్తాయి. అది ఒక అరగంట పక్కన పెట్టాలి. మనం అయితే మినప్పప్పు పిండి అయితే, మినపప్పు పిండి ఉంది కదా, అదైతే కొంచెం ఒక అరగంట పక్కన పెడితే నూనె లాగేస్తుంది అంటారు. అదే మినప్పప్పు అయితే మనం ఎమ్మంటనే వేసుకోవాలి. కానీ మినపగుళ్ళు అయితే మట్టుకి గ్రైండర్ వేసాక ఎమ్మంటనే వేయకూడదు. ఆ పిండి ఒక అరగంట పక్కన పెట్టుకుంటే బొరుసులాగా వస్తుంది. అప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి, మంచిగా వస్తే బాగుంటాయి. నచ్చితే చూడండి ఒకసారి మీరు కూడా, నచ్చితే అలాగే మీరు కూడా కంటిన్యూ చేసుకోండి. ఏం లేదు, ఇది మినపగుళ్ళు ఒక మినపగుళ్ళే కదా, 3-4 గంటలు నానిపోతాయని నానబెట్టేసి చేసేస్తారు. అది కరెక్ట్ కాదు, 6-7 గంటలు నానాలి. మార్నింగ్ చేసుకునేటట్టయితే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ అయితే మార్నింగ్ నానబెట్టుకోండి, సరిపోతుంది. అంతేగాని మినపగుళ్ళే కదా ఏముంది, పొట్టు తీయాల్సిన పని లేదు కదా అని చాలామంది ఏం చేస్తారు, 3 గంటలు 4 గంటలు, అసలు 4 గంటలు కాదు, అసలు 3 గంటలే నానబెట్టేస్తారు. అది కరెక్ట్ కదా, అసలు కడుపులో నొప్పి కూడా వస్తుంది.
అదైతే అలా చేయకూడదు. నేనైతే పప్పు ఎంతసేపు నానబెడతానో అంతసేపు నానబెడతాను. చూడండి, ఇప్పుడైతే గారెలేసే మిషన్ కూడా వచ్చిందిగా. ఎందుకని మన చేతిలో ఉండంగా పూర్వకాలం నుంచి ఇవన్నీ ఏడున్నాయి? చూడండి, అన్నీ టకటక ఏదో తీసుకొని వేసేయడమే కదా. గారెకి కూడా మిషన్ వచ్చింది. చూస్తున్నాను నేను వీడియోలో ఆన్లైన్లో, నవ్వుకున్నాను నేను. ప్రతి దానికి ఇలాగే సుఖపడిపోతున్నాం, అన్నిటికీ మిషన్లు మిషన్లు. అయిపోయిందండి. సన్న మంట మీద, మీడియం మంట మీద వేపుకోండి గారెలు. ఎందుకంటే పెద్ద మంట పెట్టుకున్నాం అనుకో, పైన ఎరుపుదనం వచ్చేసి లోపల ఉడకవు, పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మీడియం మంట పెట్టుకొని వేపుకోవాలి గారెలు. అంటే పిండి అంతా నేనైతే అర కేజీ వేసానండి. కేజీ పిండికి అయితే ఒక గంట పట్టిద్ది, అర కేజీ పిండికి అయితే ఒక అరగంట పట్టిద్దండి. ఏముంది, ఓపికగా చేసుకుంటే బాగుంటుంది కదా ఏదైనా సరే. తినాలనుకుంటే మనం తినాలనుకుంటే మన చేతులతో చేసుకొని తినేయడమే. కొనుక్కున్నవి అయితే 2, 3 వస్తాయి. అదే మనం చేసుకున్నాం అనుకో చాలా వస్తాయి. ఒక 10, 20 తిన్నా ఎవరు అడగరు. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.